నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, కోపం తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని ఎంత బ్యూటిఫుల్ గా చాలా చిన్న సామెత రూపాల్లో కానీ పెద్దవాళ్ళు అన్ని చెప్పి ఉన్నారు.
రక్ష. అవును,
ఎంత శాంతంగా ఉంటే అంత రక్ష ఖచ్చితంగా మనకు మనమే ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ వాళ్ళు రేపు because of life style అనుకోవచ్చు, లేకపోతే మనం తినేటటువంటి తిండి వల్ల అనుకోవచ్చు కదా, కోపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. వయసుతో సంబంధం లేకుండా చిన్న చిన్న పిల్లలు కూడా ఏ నన్ను విసిగించకు, నా కూతురు ఏ విసిగించక సతాయించకు నన్ను అంటుంది. అంటే అదేదో ఇమిటేట్ చేస్తుంది పసిపిల్ల.
అదే అదే
కానీ కొంచెం ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ వచ్చే వాళ్ళకు కూడా ఎంత విసుగు, పిల్లలు వినట్లేదు, పెద్దవాళ్ళని ఇమిటేట్ చేస్తున్నారు, ఆబ్వియస్గా పెద్దవాళ్ళలాగే ఉన్నారు.
వింటలేరు.
ఈ కోపాన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటారు?
తప్పకుండా మంచి అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను వీరికి, ఎక్సలెంట్ రెమెడీ. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటి అంటే కొంత సమయాన్ని పిల్లలతో గడపాలి ఖచ్చితంగా కూడా. ఎందుకంటే ఇవాళ ఉండేటువంటి సందర్భాలలో తల్లి బిజీయే, తండ్రి బిజీయే. ఎందుకు అంటే జాబ్ రీత్యా ఉండేటువంటి బాధ్యతల రీత్యా, ఈ నెల నెల ఉండేటువంటి ఈఎంఐల రీత్యా తప్పదు. కనుక ఎంతో కొంత సమయాన్ని పిల్లలకు కేటాయించి మనం ఎప్పుడైతే వారిని కొడుతున్నామో, అంటే దెబ్బలు, I mean నువ్వు వినట్లేదు అని కానీ, లైక్ వారు ఇంకా మొండిగా కావడానికే ఆస్కారం ఉంటుంది.
ఆస్కారం
మరొక విషయం, పిల్లలను స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని అంటే నియమ నిబంధనలు అనేటువంటివి ఉంటవి. అంతకుముందు మన అంటే పెద్దవారు అంటే మన తాతమ్మలు కావచ్చును, లేదా నానమ్మలు, ఇట్లా లైక్ అమ్మమ్మలు కావచ్చును, చెప్తూ ఉండే ఇట్లా ఉండాలి, ఇట్లా చేయాలి, కాళ్ళు కడుక్కోండి, లేదా ఉదయం సాయంత్రం కూడా బ్రష్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే చెప్తా, కొన్ని క్రిముల మూలకంగా కూడా వీరి శరీరాలు అంటే అనవసరమైనటువంటి తిండ్లు తినడం వల్ల కూడా, కొన్ని క్రిములు లోపలికి వెళ్ళడం వల్ల కూడా వీరి హెల్త్ ఇష్యూస్ రావడము, శరీరాలు ఖరాబ్ అయిపోవడము, వీరికి ఒక నెగిటివిటీ అనేటువంటిది క్రియేట్ అయిపోయి నెగిటివిటీతో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాదు. ఇప్పుడు స్కూల్లో రకరకాలైనటువంటి మనుషులు ఉంటారు.
ఇందులో కొందరు కొన్ని రకాలైనటువంటి ఫుడ్ తింటే మరికొందరు మరి ఒక రకమైనటువంటి ఫుడ్ తీసుకుంటారు. తెలుసో తెలియకనో అంటే కొంత నెగిటివ్ అనేటువంటిది ఉంటుంది అక్కడ, పిల్లల ద్వారా ఇంటికి కూడా వస్తుంది. కనుక వారు స్కూల్ నుంచి నేరుగా, అంటే ఈ విషయం ఎందుకు అంటే స్కూల్ నుండి నేరుగా గప్చుప్ బండి దగ్గరకా లేదా మరి ఇంకెక్కడికో వెళ్ళి ఈ పిల్లలు ఈ తినడం మూలకంగా కూడా కొంత హెల్త్ ఇష్యూస్, దీంతో పాటుగా ఇబ్బంది కూడా ఉంటుంది. ఇక అంటే ఈ ఫుడ్ విషయంలో కూడా చెప్తే వినరు. మీరు నమ్మరు, నాన్ వెజ్ తినేటువంటి వారు కొంత క్రూరంగానే ఉండే పరిస్థితి ఉంటుంది. అరవడం కానీ అంటే స్వభావం కొంత వేరే రకంగా ఉంటుంది. అంటే ఇందులో వారి మెడిటేషన్ కానీ లేదా వారి వయసు రీత్యానో ఇంకా మరొకటో మరొకటో అది వేరు. డైలీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకునేటువంటి వారు కూడా ఉన్నారు నా దగ్గరికి వచ్చేటువంటి క్లయింట్స్లో. అంటే వారి ఆరోగ్య రీత్యాన ఇంకా ఏదో ఏదో అన్నట్టుగా ప్రోటీన్ రీత్యా ఏదున్నా మన శరీరాన్ని కంట్రోల్ చేసుకోగలగాలి నేను చెప్పేది ఒకటే.
ప్రోటీన్ కావాలి అన్న ఉద్దేశంతో తీసుకుంటారేమో.
ఏదో అరిస్తేనో మరొకటో మరొకటో కాదు, మన శరీరాన్ని మనం కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నంలోనే ఉండాలి అంతే. ఇందులో ముఖ్యంగా కూడా ఫుడ్ రిలేటెడ్ ఫస్ట్ పాయింట్ ఉంటుంది. రెండవది మనం మాట్లాడుకునేటువంటి మాటలు, వాడు అట్లా వాడు నాశనం కావాలి, వీడు ఇట్లా వీడి నాశనం కావాలి, వీని కూతురు చెప్తే ఏం లేదు వానితో లేచిపోయింది మంచిగా అయింది వీనికి, ఈ ముచ్చట్లన్నీ పిల్లల ముంగడ మాట్లాడతారా?
పిల్లల ముందు ఏంటి అసలు మనం కూడా మంచిగా అయిందనే మాట ఏమిటి, ఒకటి చెడు అయితే పిల్లల ముందు అస్సలు మాట్లాడుకో.
పిల్లల ముందు మాట్లాడితే ఎట్లా? మనం మాట్లాడడమా మాట్లాడడం తర్వాత సంగతి. కానీ ఇది చిన్నప్పటి నుండే మీ మామ ఇట్లా, మీ నాన్న ఇట్లా, మీ నాన్న చెప్పిన మాట వినడు, లేదా మీ అన్నీ నూరు పోయడం అవుతుంది
కరెక్ట్. అయినా ఒకళ్ళ ఒకళ్ళకేదో చెడు జరిగిందని మనం ఆనందపడుతున్నాము అని అంటే లోపల రాక్షసుడు ఒకడు ఉన్నాడు అని అర్థం కదా. డెఫినెట్ గా ఒక ఆనందపడకపోయినా పర్వాలేదు, అంటే మంచి జరిగితే ఆనందపడకపోయినా పర్వాలేదు, కానీ చెడు జరిగినప్పుడు మాత్రం ఆనందపడితే మాత్రం ఖచ్చితంగా వాడిని మీరే తొలగించాలి, పంపించాలి మనసులో నుంచి.
అంతే. కనుక ఒకటే నేను చెప్పేది, పిల్లల మనసు లేత మనసులు, జాగ్రత్తగా మనం మాట్లాడాలి, జాగ్రత్తగా ఉంచాలి.
జాగ్రత్తగా ఉండాలి. పిల్లలే కాదండి, ఇప్పుడు భార్యాభర్తల మధ్య కూడా మా భార్య చాలా చాలా కోపం అండి ఆవిడకి అని అంటారు. మా భర్త అసలు అయ్య బాబా ఆయన కోపాన్ని తట్టుకోలేమండి అని అంటారు. వాళ్ళకు కూడా ఇప్పుడు మీరు చెప్పేటటువంటి రెమెడీ పనిచేస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా పిల్లలకు కావచ్చును, భార్యాభర్తలకు కావచ్చును, ఖచ్చితంగా కూడా మీరు ఇది చేయండి. ఒకటి ఎరుపు రంగు తాడు ఇలాంటిది చేతికి కట్టుకుంటాంగా కంకణాలది, దీనికి సంబంధించింది ఒక త్రాడు తీసుకోండి.
ఏం చేయమంటారు? ఇట్లా చేతికి గట్టు
దీనికి వారి పేరు ఏదైతే ఉందో పలానా పేరు అనుకుంటూ మనసులో కొన్ని ముడులు వేయండి. ఇట్లా ఎన్నైతే అన్ని, ఒకటి రెండు అని కాదు, ఇక్కడ ముందు నుండి కూడా
కోపం తగ్గాలి.
తగ్గాలి అనేటువంటి విధంగా అనుకుంటూ తప్పకుండా మనసులో తగ్గాలి తగ్గాలి అనేటువంటి భావనతో ఆ పేరు అనుకుంటూ ఈ విధంగా ఖచ్చితంగా కూడా ఎన్ని అయితే అన్ని మామూలుగా ఒక ఎరుపు రంగులో ఉండేటువంటి త్రాడును తీసుకోండి. ఎంత తీసుకోమంటారు అనేటువంటిది కాకుండా ఇగో ఇట్లా పైనుండి కిందకే వెళ్ళాలి, మళ్ళీ కింద నుండి పైకి వెళ్ళకూడదు. ఇలా ఎన్ని ముడులు అయితే ఉన్నాయో అన్ని ముడులు కూడా వేసేసేయండి. తగ్గాలి కోపం అని చెప్పేసి సుమారుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ముళ్ళు పడ్డాయి దీనికి. మీరు వేసుకుంటే ఏడు పడవచ్చును, ఐదు పడ్డా ప్రాబ్లం లేదు, తొమ్మిదే వేయాలని కూడా నేను చెప్పట్లేదు కనుక కానివ్వండి.
పర్వాలేదు.
దీని తర్వాత ఈ విధంగా ఒక కాయిన్ తీసుకోండి.
ఇప్పుడు ఏం చేయాలి మురళి గారు?
ఇది ఫైవ్ రూపీసా వన్ రూపాయి టూ రూపీసా అనేటువంటిది మీ ఇష్టం.
ఏదైనా ఓకేనా?
అవును, ఏదైనా ఓకే. ఇది ఈ విధంగా దీనికి చుట్టేటువంటి ప్రయత్నం చేయండి. కంప్లీట్గా కూడా విన్నారా, ఇలా మొత్తము కూడా చుట్టేసి దీనిని పూజా మందిరంలో ఒక రెండు తమలపాకులు వేసేసి చక్కగా కూడా తమలపాకుల పైన దీని నుంచే ప్రయత్నం చేయండి.
ఇలా చుట్టేశారు. ఎవరి పేరైనా అనుకున్నారా మురళి గారు?
<laughs> ఎవరి పేరు అనుకోలేదు నేను,
అనుకోలేదా? కోపంగా ఉన్న వాళ్ళు మీ చుట్టూ లేనట్టున్నారు, అదృష్టవంతులు అంట, అదృష్టవంతులు.
ఎవరూ లేరు, నేను ఏది అనుకోను.
సరే, ఇలా వేసేసారు. ఏ రోజున చేయమంటారు ఈ పరిహారం?
మంగళవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ
ఏ సమయంలో?
ఉదయము ఐదు నలభై నుండి సూర్య అంటే మనకు నేను ఎప్పుడైనా కూడా ఒకటే సమయం చెప్తూ ఉంటాను. ఎందుకు అంటే సూర్యోదయం కంటే ముందే ఒక నలభై నలభై ఐదు నిమిషాల లోపు మనం ఈ పరిహారం ఏదైనా కూడా చేస్తే ఇక అద్భుతం. ఎప్పుడైనా ఉదయం four thirty to five thirty లోపు చేసేటువంటి పూజ కానీ, చేసేటువంటి జపం కానీ, చేసేటువంటి ఏదైనా ఒక సంకల్పం కానీ ఎక్సలెంట్ ఉంటుంది. ఇక దీని తర్వాత మనం చెస్ ఆడుకోవచ్చు.
<laughs>
ఖచ్చితంగా చెప్తున్నా, ఈ టైంలో ఎవరైతే లేచి మీరు జపాలు కానీ పూజలు కానీ సంకల్పం కానీ చేసుకున్న తర్వాత విత్ ఇన్ లెవెన్ డేస్లో మీ ముఖంలో ఎంతటి గ్లో వస్తుంది లేదా అసలు ఏమిటి అనేది మీకు అర్థమవుతుంది. అంతే.
రైట్, బ్యూటిఫుల్ అండి. అయితే అది తమలపాకుల మీద పెట్టేసి దేవుడి గదిలో పెట్టేయమన్నారు కదా, దీపారాధన
దీపారాధన దీపారాధన చేసి ఖచ్చితంగా వారి పేరు ఏదైతే ఉందో మనసులో అనుకొని ఖచ్చితంగా ఈ ఈగోయిజం ఏదైతే ఉందో ఈగోనే వాస్తవానికి హండ్రెడ్ పర్సెంట్ తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది.
తగ్గుతుందా?
కొంత గొడవలు కాకుండా సద్దుమణిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా చెయ్యండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. అటు పిమ్మట దీనిని ఏదైనా మంగళవారం రోజు కానీ లేదా ఆదివారం రోజు కానీ చూసుకొని ఈ ఆదివారము అదేవిధంగా మంగళవారాలు గురుహోర వచ్చేటువంటి సమయంలో ఎక్కడైనా రావి చెట్టు లేదా రావి చెట్టు ఉండేటువంటి సందర్భాలలో కొంత గొయ్యి తీసి ఇది అందులో పెట్టేసి కప్పెట్టేసి.
మరి మంగళవారం కానీ ఆదివారం కానీ మరి దీన్ని రావి చెట్టు దగ్గర పాతి పెట్టేసేయండి అని చెప్తున్నారు కాబట్టి గురుహోర ఎప్పుడు వస్తుందండి? మంగళవారం అండ్ ఆదివారం.
మంగళవారం వచ్చేసి మనకు పన్నెండు బావు ఆ ప్రాంతం నుండి ఒకటి బావు ఒకటి పదహారు ఆ ప్రాంతం వరకు ఉంటుంది మధ్యాహ్నము. ఇక ఆదివారం వచ్చేసి పదకొండు
నర్వస్ సిస్టమ్ డెఫినెట్ గా డ్యామేజ్ అవుతుంది because of కోపం.
ఐ మీద ఎఫెక్ట్ పడుతుంది.
డెఫినెట్లీ అన్ని అన్ని ఆర్గాన్స్ మీద కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది, చర్మం మీద కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది కోపం జోలికి వెళ్లకుండా. అలాగే ఆ కోపంతో ఉన్న వ్యక్తులు, వాళ్ళ పరిసరాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఎఫెక్ట్ అయిపోతారు, రిలేషన్స్ ఎఫెక్ట్ అయిపోతాయి. వీటన్నిటి నుంచి మన వాళ్ళు బయటపడాలి అమ్మవారి అనుగ్రహంతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి రెమెడీని తెలియజేసినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.